కృష్ణుడు అహంకార భంగం చేసిన కథ. ఒకసారి Dwaraka లో రాఘవ అనే ధనవంతుడు కృష్ణునికి ప్రత్యేక పూజ చేయించాలని అనుకున్నాడు. అతని ఆస్తి సంపద అపారం కాబట్టి అతడు అతి ఖరీదైన వస్త్రాలు, వజ్రాల అలంకరణలు, సువాసన గంధాలు తెప్పించాడు. నా పూజ Dwaraka లోనే అత్యంత గొప్పది అవుతుంది అని అతడు గర్వంగా చెప్పుకున్నాడు. గుట్ పూజారోజు రాఘవ భారీగా భోజన ఏర్పాట్లు చేయించి నగర ప్రజలను ఆహ్వానించాడు. కాని కృష్ణుడు అక్కడికి రాలేదు. ఆశ్చర్యపోయిన రాఘవ కొండల పక్కన ఉన్న ఒక పాత కొట్టుబట్టల బాలుడిని గమనించాడు. అతడి చేతిలో తరిగిపోయిన పూరి ముక్కలు, అతని కళ్లలో వెలుగైన భక్తి. ఆ బాలుడిని చూసిన వెంటనే రాఘవకి అర్థమైంది, కృష్ణుడు ఈ రూపంలోనే వచ్చాడు. వెంటనే అతడి అహంకారం భగ్నమై బాలుడి ఎదుట మోకరిల్లి, ప్రభు, నన్ను క్షమించండి అని ప్రార్థించాడు. కృష్ణుడు తన మధురమైన చిరునవ్వుతో, భక్తి సంపద కన్నా గొప్పది, హృదయ శుద్ధితో చేసే పూజే నాకు ప్రీతికరమైంది అని అనుగ్రహించాడు. నీతి భగవంతుని చేరుకోవడానికి గర్వం కాదు, నిజమైన భక్తి కావాలి.